నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మన వంటింటి చిట్కా పరంగా వాళ్ళకి ఎలాంటి చిట్కా చూపించబోతున్నాం?
సో ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అత్యధికంగా ఇబ్బంది పెట్టేటువంటి సర్వసాధారణటువంటి సమస్య ఈ మోకాళ్ళ నొప్పులమ్మా.
అవును సార్.
సో ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి చాలామంది తెలిసి తెలియక అవగాహన లోపంతో విచ్చలవిడిగా విచక్షణ రహితంగా డాక్టర్ల సలహా కూడా లేకుండా మరి పప్పర్మెంట్ లాగా ట్యాబ్లెట్స్ వాడుతున్నారమ్మా. మరి ఇది ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదమ్మా.
అవును.
మరి ప్రకృతిలో అనేక రకాలైన ఔషధాలు ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య, కీళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు ప్రకృతి మాత మనకు అనేక రకాల ప్రసాదించడం జరిగిందమ్మా. వాటిపైన మనం చక్కటి అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి క్షేమదాయకంగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల సమస్య నుంచి, కీళ్ళ నొప్పుల సమస్య నుంచి బయటపడవచ్చమ్మా.
ఓకే.
మరి అలాంటి ఔషధాలలో ప్రకృతిలో కోకొల్లలుగా కనిపిస్తాయమ్మా. వాటిల్లో మన ప్రేక్షకులకు అందరికీ ఉపయోగపడేటువంటి, అందరూ సులభంగా తయారు చేసుకోదగ్గ, అత్యంత చౌక ధరకు లభ్యమవుతూ అందరికీ తెలిసినటువంటి ఒక ఔషధాన్ని ఇప్పుడు చెప్తామమ్మా.
ఓకే. దానికి ఎలాంటి పదార్థాలు కావాలంటారు?
దీనికి కేవలం రెండు పదార్థాలమ్మా. రెండు మనకు తెలిసినటువంటి అమ్మా. శోధించేటువంటి శొంఠి, శోధించేటువంటి శొంఠి అమ్మా, శొంఠి.
శోధించే ఇదిగోండి శొంఠి.
సో మనకి శొంఠి కొమ్ములు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అదేవిధంగా ఈ శొంఠి కొమ్ముల యొక్క పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
అవును. సో దీన్ని పొడి రూపంలో కూడా మేము తీసుకున్నాం ఆల్రెడీ.
సో పొడి అదమ్మా. సో ఈ శొంఠి పొడిని ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
Okay sir.
So ఈ యొక్క శొంఠి పొడిని ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
50.
ప్రేక్షకులకు అర్థమయ్యేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే తయారు చేసి చూపించడం జరుగుతుందమ్మా.
ఓకే.
ఒక 50 గ్రాములు శొంఠి పొడి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఒక చిన్న కప్పులో కానీ చిన్న ప్లేట్లో కానీ ఎలాగైనా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
రెండవ పదార్థంగా నువ్వులమ్మా.
నెక్స్ట్ నువ్వులు.
సో నువ్వులు కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు చాలా శక్తివంతంగా పనిచేస్తాయమ్మా. అదేవిధంగా ఈ నువ్వులు రెగ్యులర్గా వాడుకోవడం వల్ల మోకాళ్ళలో గుజ్జు త్వరగా అరిగిపోకుండా ఉంటుంది. అదేవిధంగా మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి కండరాలు, అదేవిధంగా మోకాళ్ళ భాగంలో ఉండే కణజాలము, ఈ యొక్క టిష్యూస్ అన్ని డ్యామేజ్ కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మోకాళ్ళలో మరి లూబ్రికెంట్గా పనిచేసేసి ఈ మోకాళ్ళ నొప్పులు త్వరగా తగ్గేందుకు కూడా ఈ యొక్క నువ్వులు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. సో ఇవి తెల్ల నువ్వులమ్మా. సో నల్ల నువ్వులు దొరికేట్లయితే నల్ల నువ్వులను కాస్త వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకుని, అంటే బరక బరకగా చూర్ణం చేసుకుని వాడుకోవచ్చు. లేకపోతే తెల్ల నువ్వులు దొరికేట్లయితే తెల్ల నువ్వులైనా మనం ఔషధంగా వాడుకోవచ్చమ్మా.
తెల్ల నువ్వులు. సో మన దగ్గర ఇప్పుడు నల్ల నువ్వులు అవైలబుల్గా ఉన్నాయి, రెండు ఉన్నాయి. మేము పొడి అయితే ఇది తీసుకున్నాం.
మన దగ్గర రెండు ఉన్నాయమ్మా. సో ఔషధంగా నల్ల నువ్వు శ్రేష్టం కాబట్టి నల్ల నువ్వులు చేసి చూపిద్దామమ్మా.
Okay sir.
So నల్ల నువ్వుల పొడి కూడా ఈ విధంగా బరకగా తయారు చేసుకున్నటువంటి పొడి.
అంటే రెండు ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలా సార్?
అవునమ్మా, అవునమ్మా.
ఓకే.
50 గ్రాములు శొంఠి పొడి అయితే నల్ల నువ్వుల పొడి కూడా 50 గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
ఒకవేళ 100 గ్రాములు శొంఠి పొడి తీసుకున్నట్లయితే నల్ల నువ్వుల పొడి కూడా ఒక 100 గ్రాములు తీసుకోవాలమ్మా.
Okay sir.
అలాగా సమానంగా తీసుకోవాలమ్మా, మీరు ఎంతైనా తీసుకోండి.
హ్మ్.
సో నల్ల నువ్వుల పొడి అదేవిధంగా శొంఠి పొడి సమానంగా తీసుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు ఔషధం రెడీ అయిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక్కొక్కసారి ఈ నల్ల నువ్వుల్లో ఈ యొక్క తైలాంశం అంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి ఇందులో కలపడం కూడా పూర్తిగా కలవకపోయేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఒకవేళ అలా బాగా కలిసిపోతే స్పూన్తో కలపొచ్చమ్మా, లేకపోతే చేత కూడా కలుపుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. మనం ఇలా చేత్తో కలిపేసుకుంటే మొత్తంగా.
పరిశుభ్రమైనటువంటి చేయితో శుభ్రంగా ఇలా కలిపినప్పటికీ బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు లేదా ఈ యొక్క కీళ్ళ నొప్పులు తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా.
హ్మ్.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి పౌడర్ రెడీ అయిపోయింది.
ఓకే. అవును. సో, దీన్ని ఎలా తీసుకోవాలంటారు సార్?
చెప్తానమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
హ్మ్. ఓకే.
నిల్వ ఉంచుకొని ఎలా వాడుకోవాలంటే రోజు 2 సార్లు, ఉదయం ఆహారానికి ఒక 15 నిమిషాలు లేదా ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక 15 నిమిషాలు లేదా ఒక అరగంట ముందు తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఎలాగంటే
అంటే ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఏ విధంగా తీసుకోవాలి?
సో ఒక 2 గ్రాములు నుంచి 2.5 గ్రాముల వరకే సరిపోతుందమ్మా. మ్యాక్సిమం డోస్ అంతకంటే అవసరం లేదమ్మా.
హ్మ్. ఓకే.
సో 2 నుంచి 2 గ్రాముల వరకు అంటే ఇంచుమించు మ్యాక్సిమం అర టీ స్పూన్ వరకు అయితే సరిపోతుందమ్మా ఒక్క ప్రమాణం.
ఓకే.
ఈ విధంగా ఒక చిన్న ప్లేట్లో కానీ ఒక చిన్న కప్పు కానీ మనకి ఏది వీలైతేదమ్మా.
హ్మ్. తీసుకొని హ్మ్.
ఇందులో తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనె కలిపి వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
సో తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంత ప్రమాణం పొడిని కాస్త నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే మజ్జిగతో తీసుకోవచ్చు, లేకపోతే పాలలో కలిపి తీసుకోవచ్చు.
హ్మ్. పాలు.
ఎవరికి ఎలా వీలైతే అలాగా తీసుకోవచ్చమ్మా.
హ్మ్.
నేను తేనెతో ఎలా తయారు చేసుకుని తీసుకోవాలో చెప్తాను చూడండి అమ్మా.
సో, మన దగ్గర తేనుంది.
తేనె కూడా ఉంది కదమ్మా, చెప్తానమ్మా.
హ్మ్.
సో తగినంత తేనె కలిపేసేయాలమ్మా.
ఓకే.
సో మనకు అవసరాన్ని బట్టేసేసి మనకి ఎంత తేనె అయితే అవసరమైతే అంత తేనె కలుపుకుంటే సరిపోతుందమ్మా.
అంటే ఇదొక చూర్ణం లాగా తీసుకోవాలా సార్?
ఎగ్జాక్ట్లీ అమ్మా. కాస్త మనం ఈ రెండు పదార్థాలు చూర్ణంలాగా తయారు చేసి పెట్టుకుంటే, ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే అది ఔషధం అయిపోయేంత వరకు దాన్నే వాడుకుంటూ ఉండొచ్చమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా ఈ రెండు పదార్థాలు కలిపినటువంటి చూర్ణంలో మనం తేనె కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి మధురాతి మధురైనటువంటి, అదేవిధంగా కారం కారంగా చాలా టేస్టీగా ఉండేటువంటి ఒక నొప్పులకు తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
హ్మ్. ఔషధం. ఓకే.
చూడమ్మా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని చప్పరించేసేసి నీళ్ళు తాగేసేయాలమ్మా.
హ్మ్. ఓకే. జస్ట్ నోట్లో చప్పరించేసేసి నీళ్ళు తాగొచ్చు.
చప్పరించేసి నీళ్ళు తాగాలమ్మా. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
హ్మ్.
సో ఈ నేను చెప్పినటువంటి ప్రమాణంలో 50 గ్రాములు 50 గ్రాములు ఔషధం తయారు చేసుకుని వాడుకుని అది అయిపోయిన తర్వాత మరలా తయారు చేసుకుని వాడుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా తయారు చేసుకుంటూ ఉండాలి.
ఎస్ అమ్మా. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవమ్మా.
హ్మ్.
క్షేమదాయకంగా వాడుకోవచ్చు, అందరూ వాడుకోవచ్చమ్మా.
ఓహ్! యెస్.
వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవచ్చు, షుగర్ వ్యాధిగ్రస్తులు వాడుకోవచ్చు, అదేవిధంగా బీపీ ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ చిన్నపిల్లలు అయితే 1 నుంచి 1.5 గ్రాము ఔషధం వాడుకుంటే సరిపోతుంది.
హ్మ్.
పెద్దలు అయితే నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడితే సరిపోతుందమ్మా,
అంటే ఇది ఒక్క మోకాలు నొప్పులకే కాదు, అన్నిటికి B12 వీటికి కూడా ఉపయోగపడుతుందా సార్?
ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
ఇంకొకటి దీని ప్రత్యేకత ఏంటంటే మీరు మంచి ప్రశ్న అడిగారు.
హ్మ్.
ఇది మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకే కాకుండా భుజం నొప్పి, అదేవిధంగా నడుము నొప్పి, అదేవిధంగా కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పి, మెడ నొప్పి ఇలాంటి అనేక నొప్పులు కూడా చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అనేక రకాల ఔషధ గుణాలు ముఖ్యంగా శొంఠిలో ఉన్నటువంటి జింజరాలు, షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు, అదేవిధంగా నువ్వులో ఉన్నటువంటి లిగ్నాను, లినోలిక్ యాసిడ్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి.
హ్మ్. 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 సో బాడీలో ఉండేటువంటి ఏ విధమైన నొప్పులకైనా సరే ఇది ఒక మంచి ఔషధం లాగా పనిచేస్తుంది. సో అంటే సార్, మన బాడీలో ఉండేటువంటి ఈ కార్టిలేజ్ అనేది నీ దగ్గర తగ్గిపోతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారు. బయట మెడిసిన్ అనేది బాగా యూజ్ చేయడం వల్ల ఇతర నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. మన కిడ్నీస్ డ్యామేజ్ అయిపోవడం అవి కూడా వింటూ ఉంటాం. సో ఇలాంటి ఔషధాలు అనేది మనకి ఒకవేళ యూజ్ అయ్యే విధంగా మీకు దగ్గరలో ఉంటే కనుక ఇలా ప్రిపేర్ చేసుకోండి. And thank you so much sir, చాలా చక్కటి ఒక ఔషధాన్ని మా అందరి కోసం ఈరోజు చూపించారు. సో ఎవరికైనా నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు వాడాలనుకుంటే ఇది వాడిన తర్వాత మీ రిజల్ట్ ఎలా ఉందని ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకేమైనా కావాలంటే కూడా మీరు కామెంట్ చేసినట్లయితే దానికి తగ్గట్టు సార్ ఏం చేయాలి అనేది కూడా మన కోసం చూపిస్తారు. సో మళ్ళీ ఇంకో వీడియోతో మీ అందరి ముందుకు వస్తారు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్. నమస్తే.